Praise the Lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అపోస్తుల ఆశీర్వాద మందిరము తరపున ఫేస్బుక్లో చూస్తున్న వారికి, యూట్యూబ్లో చూస్తున్నటువంటి వారికి, ప్రతి ఒక్కరికి అపోస్తుల ఆశీర్వాద మందిరము తరపున Kavali ఇందిరనగర్ స్థలములో నుండి మీకు శుభములు తెలుపుతూ ఉన్నా. పోయిన ఆదివారము ఏ వాక్యాన్ని చూసుకున్నాము? మోకాలు గురించి మనం చూసుకున్నాం. పోయిన ఆదివారం మోకాలు ప్రార్థన చూసుకున్నాం. ఈరోజు మోకాలు ప్రార్థనల గురించి, మోకరించి ప్రార్థన చేసే కార్యాల గురించి మనం చూడబోతూ ఉన్నాం. మనం ఆశీర్వదించబడాలంటే, మనం దీవించబడాలంటే, మనము మేలును పొందుకోవాలంటే మోకాలు ప్రార్థన ఎంతో అవసరం. మోకాలు ప్రార్థన మనకి చాలా ప్రాముఖ్యమైనది. పోయిన ఆదివారము ఇద్దరిని మనం చూసుకున్నాం. పోయిన ఆదివారము ముగ్గురిని మనం చూసుకున్నాం. మొదటిగా ఎవరిని చూసుకున్నాము? ఏలియాని మనం చూసుకున్నాం. రెండవదిగా ఎవరిని చూసుకున్నాము? దావీదుని చూసుకున్నాం. మూడవదిగా ఎవరిని చూసుకున్నాము? యోబును మనం చూసుకున్నాం. ఈ రోజు మరో ఒక ఇద్దరిని మనము చూద్దామండి. మోకాలు ప్రార్థన అది శక్తివంతమైనటువంటి ప్రార్థన. మోకరించే అలవాటు మనము కలిగి ఉండాలి. ఇంట్లో అయినా సరే, సంఘములైనా సరే, ఎక్కడైనా సరే మనం ఏం చేయాలండి? మోకరించి ప్రార్థన చేసే అలవాటు నేర్చుకోవాలి. చూద్దామండి మోకాలు ప్రార్థన యొక్క శక్తి. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ వచనాన్ని మనం చూద్దాం. ప్రైసులో రెండు ఒకటి రాజులు ఒకటి రాజులు ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ వచనం.
సొలొమోను ఇలాగు ప్రార్థించుటకు
సొలొమోను ఇలాగు ప్రార్థించుటకు విన్నపము చేయుటయు ఆ ఆకాశము తట్టు
విన్నపము చేయుటయు నిలిచి ఆకాశము తట్టు తన చేతులను చాపి
తన చేతులను చాపి
యెహోవా బలిపీఠము ఎదుట
యెహోవా బలిపీఠం ఎదుట
మోకాళ్ళూనుట మాని
మోకాళ్ళూనుట మాని లేచి నిలిచిన తర్వాత చాలండి.
లేచి నిలిచిన తరువాత.
ఇక్కడ సొలొమోనుని మనం చూస్తూ ఉన్నాం. సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాగ ప్రార్థన చేస్తున్నాడు? మా ఎలాగ ప్రార్థన చేస్తున్నాడు? మోకాలు వేసి మోకరించి ప్రార్థన చేసి లేస్తున్నాడు. లేచి ప్రజలతో మాట్లాడుతున్నాడు. దావీదు రాజుగా ఉన్నాడు. దావీదు చనిపోయిన తర్వాత సొలొమోను రాజస్థానానికి వచ్చాడు. సొలొమోను రాజస్థానానికి వచ్చినప్పుడు సొలొమోను ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభా, నా యొక్క పరిపాలనలో ఉంటున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు తప్పు చేశారు, పాపము చేశారు, వారిని క్షమించండి అని ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాగ ప్రార్థన చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. నీకు కావాలంటే, నీకు ఏది కావాలంటే నువ్వేం చెయ్యాలి? మోకరించి ప్రార్థన చెయ్యాలి. ఒకవేళ నీ కొరకు కావచ్చు, ఇతరుల కొరకు కావచ్చు, దేని కొరకైనా సరే నువ్వేం చెయ్యాలి? మోకరించి ప్రార్థన చేసే అలవాటు కలిగి ఉండాలి. ఆనాడు పరిశుద్ధులు, ఆనాడు దేవుని యొక్క భక్తులు ఎలాగ ప్రార్థన చేశారంట? మోకరించి ప్రార్థన చేయలేదంట, స్టైల్గా ప్రార్థన చేయలేదంట. కానీ ఈరోజు నీవు నేను ఎలాగ ప్రార్థన చేస్తున్నామో మనకి నచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నాం, దేవునికి నచ్చేటట్లుగా ప్రార్థన చేయటం లేదు. కనుక ఈ వాక్యం వింటున్నా ప్రియా సహోదరి సహోదరుడా, యేసయ్య శరీరాన్ని రక్తాన్ని తీసుకుపోతున్నటువంటి మనము ఎలాగ ప్రార్థన చేసేది నేర్చుకోవాలా? మోకరించి ప్రార్థన చేసేది నేర్చుకోవాలా. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను కూర్చొని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడా, నేను నిలబడి చేస్తే ప్రార్థన దేవుడు ఆలకించడా, నేను పడుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడా? నువ్వు ఎలాగ చేసినా సరే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు ప్రార్థనను త్రోసివేయడు. కానీ మోకరించినట్లయితే నీవు దేవునికి సమర్పించుకుంటున్నావు, నీవు సరెండర్ అయిపోతున్నావు. చాలా మంది గన్లు పెట్టుకుని ఉంటారు. చాలా మంది గన్లు పెట్టుకుని ఉన్నప్పుడు దొంగని చూసి గన్ను చూపించినప్పుడు వాడు ఏం చేస్తాడంటే చేతులు పైకెత్తుతాడు. వాడు ఏం చేస్తాడు? ఖైదీ వాళ్ళు ఏం చేస్తారు? చేతులు పైకెత్తుతారు. ఎందుకు చేతులు పైకెత్తుతున్నారంటే మేము మీకు సరెండర్ అయిపోయేసాము, మేము మీకు బానిసలు అయిపోయేసాము, మీరు మమ్మల్ని ఏదైనా చేయొచ్చు, మా దగ్గర ఆయుధములు లేవు, మీరు మమ్మల్ని పట్టుకొని చంపచ్చు అని చెప్పని వారు సరెండర్ అయిపోతారు. అదే మోకరించటం అనమాట. మోకరిస్తే దేవుడు మనల్ని చూసి, అయ్యో నా బిడ్డ ఏదో ఒక దాని కొరకు వారు సాగిలపడి ఏదో ఒక దాని కొరకు దయతో నా దగ్గర మనవి చేస్తూ ఉన్నారు, ఏదో నా దగ్గర వారిని వారిని తగ్గించి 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 నా దగ్గర మోకరించి అడుగుతున్నారు. సొలొమోను ఇశ్రాయేలు ప్రజల కొరకు ఏం చేశాడండి? మోకరించి ప్రార్థన చేసి దేవుడిచ్చిన మాట లేచి సొలొమోను వాగ్దానముగా చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? మోషేకిచ్చిన వాగ్దానము దేవుడు అది కంటిన్యూగా తరచుగా మనకి ఇస్తున్నాడు, మీరు భయపడాల్సిన పనిలే అని సొలొమోను ధైర్యం కలిగిన మాటలు చెబుతున్నాడు. ఎప్పుడు చెబుతున్నాడు? మోకరించి ప్రార్థన చేసినందువలన. ఈరోజు నీవు నేను సొలొమోను వలె ప్రార్థన చేయాలి. సొలొమోను వలె ఒక ఐదు నిమిషాలు మోకరించండి, ఒక పది నిమిషాలు మోకరించండి. లేదయ్యా నేను దేవునిలో ఎక్కువ భక్తులు ఎదగాలి, దేవుడి దగ్గర జీవించాలంటే నువ్వు ఎంత మోకరించినా అంత ఫలితాన్ని పొందుకుంటావు.
మరొకరిని మనం చూద్దామండి, మరొకరిని మనం చూద్దాం. Praise the lord. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనం.
ఇట్టి శాసనము
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి వెళ్ళి యథార్థ ప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుండి
సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పై గది కిటికీలు
తన ఇంటి పై గదికి కిటికీలను యెరూషలేము తట్టు ఆ తెరవబడి ఉండగా తన
యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయు
ఆ చాలండి. రెండవదిగా ఎవరు చేస్తున్నా?
దానియేలు.
మా ఎవరు? దానియేలు. Daniel is a prayer power, prayer warrior. ప్రార్థన శక్తి కలిగినటువంటి వ్యక్తి దానియేలు. ఇంకొకటి ప్రవక్త, దేవుని కొరకు తన యొక్క జీవితాన్ని కూడా త్యాగం చేయగలిగినటువంటి వ్యక్తి, ఉపవాసములు ఉన్నటువంటి వ్యక్తి దానియేలు ఏం చేస్తున్నాడు? యథార్థ ప్రకారముగా ప్రార్థన చేస్తున్నాడు. యథార్థ ప్రకారముగా ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగ ప్రార్థన చేస్తున్నాడు? తనకు ఒక అలవాటు ఉంది, ప్రార్థన చేసే అలవాటు. మనకేం అలవాటు ఉంది? మా మనకేం అలవాటు ఉంది? టీ తాగే అలవాటు ఉంది. ఇంకేం అలవాటు ఉంది? టీవీలు చూసే అలవాటు ఉంది. ఇంకేం అలవాటు ఉంది? సినిమాలు చూసే అలవాటు ఉంది. ఇంకేం అలవాటు ఉంది? లోక కార్యాలకు కలుసుకునే అలవాటు ఉంది. ఇంకేం అలవాటు ఉంది? సాతానుడికి నచ్చే పనులు చేసే అలవాటు ఉంది. కానీ ఇక్కడ దానియేలు ఏం అలవాటు ఉంది? ప్రార్థన చేసే ఒక అలవాటు. ఎన్ని మార్లు ప్రార్థన చేస్తున్నాడు? ఎన్ని మార్లు ప్రార్థన చేస్తున్నాడు? ఒక్క మాట ఒక్కసారి ప్రార్థన చేస్తున్నాడు, రెండు మార్లు ప్రార్థన చేస్తున్నాడు, ముమ్మారు. ముమ్మార్లు అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం. ఎలా ప్రార్థన చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడంట? మోకరించి, మోకరించి, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఇటు శాసనము ఎవరు ప్రార్థన చేయకూడదు, ఎవరు మోకరించకూడదు. ఒకవేళ మీరు ప్రార్థన చేస్తే నా దగ్గరికి రావాలని రాజు ఒక శాసనం వేశాడు, రాజు ఒక ఆజ్ఞ వేసేసాడు. నా తప్ప ఇంక ఎవరిని కూడా మీరు ఏం చేయకూడదు, నమస్కరించకూడదు. కానీ దానియేలు దాన్ని చూసి భయపడ్డాడా? భయపడలా. ఏం చేశాడండి? ముమ్మారు ప్రార్థన చేస్తా ఉన్నాడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నామా?
నిలువు మోకాలు వేసిన పనిలే. సరే, కాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తున్నామా? చాలా మందికి ప్రార్థన అంటే కూర్చునేస్తాం. ప్రార్థన అంటే కూర్చునేస్తాం, అదేదో నాకు తెలియదు. ప్రార్థన అంటే నాకేదో భయం వచ్చేస్తాం, కూర్చోను. ప్రార్థన ప్రార్థన అంటే కూర్చోను, మోకరిస్తా, ఇటు పక్క ఇటు పక్క మోకాలు వేస్తా. ఇంతకు ముందు నేను ప్రార్థన చేసుకునేటప్పుడు మోకాళ్ళ మీదనే నడుచుకుంటూ ప్రార్థన చేస్తాను. మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద ఒక్కొక్క ఒకటి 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 స్టెప్ బై స్టెప్గా మోకాళ్ళ మీదనే ఒకటి రెండు ఒకటి రెండు అని మోకరిస్తూ ప్రార్థన చేసుకుంటూ ఉంటా. నైట్లలో ప్రార్థన చేస్తా, భయంకరంగా ప్రార్థన చేసుకుంటూ ఉంటా. అలా ప్రార్థన చేస్తూ ఉంటే ఒక రోజు రాత్రి ప్రార్థన చేస్తూ ఉంటే ఒక దయ్యము, రాత్రి నిద్రపోతా ఉన్నా, ఒక దయ్యము నా మీద వచ్చి పడతా ఉంది, నా మీద వచ్చి పడతా ఉంది. నేను కాలు తెగిసి తంతా ఉన్నా, కాలు తెగిస్తుందా పడిపోతుంది, మళ్ళా రుద్దుకుంటుంది వస్తుంది, మళ్ళీ నేను ప్రార్థన చేసుకుంటుందా, మళ్ళీ నా మీద పడేదానికి వస్తుంది, ఎగిస్తుంటుందా వెళ్ళిపోతా ఉంది. అలా తర్వాత ఈడు కాడు నేను ఉండలేను, ఈడు నన్ను తంతా ఉండలే ఉండనని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకొక తర్వాత ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పాను. అంటే చెన్నై సంఘంలో తిమోతయ్య అని సంఘ పెద్ద ఉన్నారు, ఆయన ప్రవచనం చెప్పే వ్యక్తి, ఆ మంచి ప్రార్థన పరుడు. ఆయన దగ్గర చెప్పాను, అయ్యా ఇలాగా కళ్ళొచ్చింది ఏంటంటే, అప్పుడు ఆయన చెప్పాడు, నీకు దెయ్యములు వెళ్ళగొట్టే దెయ్యములను తరిమేటువంటి వరాన్ని దేవుడు ఇస్తున్నాడు, ఇచ్చాడు, దాన్ని పోగొట్టుకోవద్దు, ఇంకా ప్రార్థనలో ఉండు, నువ్వు బలముగా వాడబడతావు అని చెప్పాడు. ఇంకా ఆ రోజు నుంచి ఇంకా ప్రార్థన ఎక్కువ చేయటం ప్రారంభించిన. కానీ కొంతమంది దెయ్యం చూస్తే భయపడతారు. నాకు దెయ్యం అంటే భయంలా, ఓ చేతులు పెట్టి ఏసునామములో వెళ్ళిపోండి వణుకొచ్చేస్తాడు. ఒకడు ఆ ఒక బ్రదర్కి దెయ్యం పట్టింది. దెయ్యం పడితే నేను ఇంట్లో ఉన్నా, ఇంట్లో ఉండి సరే ప్రార్థన చేద్దామని పోతే చూసి పెట్టి కింద దాక్కుంటుంది, చూసి పెట్టి కింద దాక్కుంటుంది. బెడ్ కింద దాక్కుంటే ఏసు నామములో రా బయటికి అని చేతులు కాలు పట్టి లాగిన బయటికి రా ఏసు నామములో. అయ్యో ముందు వదిలిపోతా వెళ్ళిపోతా, ఏడికి వెళ్ళిపోయింది, మేము రమ్మని చెప్పి వెళ్ళిపోయింది. మేము రమ్మన్నా మా వెళ్ళిపోయేదానికి రా, మేము పంపిస్తేనే నువ్వు పోవాలి, అంతవరకు ఆయన నోట్లోనే ఉండాలని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళిపోయింది, ఇంతవరకు రాదు. చూశానండి, మోకాల ప్రార్థన వరాలు పొందుకోవచ్చు, మోకాల ప్రార్థన శక్తిని పొందుకోవచ్చు, మోకాల ప్రార్థన తెలియలేని ప్రార్థన దేవుడు ప్రార్థన నేర్పిస్తాడు. కొత్త మాటలతో ప్రార్థన చేస్తాం, పాత మాటలే పెట్టి ప్రార్థన చేస్తాం. ఎంతకాడికి భోజనాన్ని దీవించు, మా కుటుంబాన్ని దీవించు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు దీవించు, అంతే. ఇంక వేరే ప్రార్థన తెలియదు వాళ్ళకి. మోకరిస్తే కదా, మోకరిస్తే కొత్త కొత్త ప్రార్థన వస్తుంది, కొత్త కొత్త ప్రార్థన అలవాటు వస్తుంది, భాషలు మాట్లాడతాం, వాగ్దానాలు పెడతాం, ఏదో కొత్త దర్శనాలు చూస్తాం, కొత్త దర్శన కార్యాలు చూస్తాం. మనకి ఆ మోకరించి అలవాటే ఉండదు. ఇంకొకరు కొంతమంది ప్రార్థన అంటే నిద్ర వచ్చేస్తుంది.
సిస్టర్ ప్రార్థన చేద్దామా? బ్రదర్ ప్రార్థన చేద్దామా? సరే పాస్టర్, కళ్ళు మూస్తాం. ఆలోచన చేస్తే ప్రార్థన అంటే ప్రార్థన అంటే నిద్ర వస్తుంది. నిద్ర వచ్చే వాళ్ళలో దెయ్యం ఉంది. నిద్ర వస్తుంది అనుకో, నీ మీద దెయ్యం ఉంది అని పోవాలంటే నువ్వు నిలుపోకలయ్యాలి. నిలుపోకలైపోతే దెయ్యం పోదు అసలు. కూర్చొని ప్రార్థన చేసి అనుకో, పాత పాపం అట్టే ఉంటుంది నీ ఒంట్లో. ఒక మిషనరీ, ఆయన పేరు స్మిత్ మిక్కిల్ వర్త్ ఆయన పేరు. ఆయన పేరే పేరు స్మిత్ మిక్కిల్ వర్త్ అనే మిషనరీ. ఆయన ప్రతి ముప్పై నిమిషాలకు మోకరించి ప్రార్థన చెయ్యకుండా నేను ఉండలేను అంటున్నాడు. ఏమంటున్నాడు? ప్రతి ముప్పై నిమిషాలకి నేను మోకరించి ప్రార్థన చెయ్యకుండా ఉండలేను. మా అర్థమైందా? ఏమంటున్నాడు ఆయన? ప్రతి ముప్పై నిమిషాలకి మోకరించి ప్రార్థన చేయకుండా నేను ఉండలేను. కొంతమంది బీడీలు లేకపోతే ఉండలేరు, కొంతమందికి సిగరెట్లు లేకపోతే ఉండలేరు, కొంతమందికి కిల్లులు లేకపోతే ఉండలేరు, కొంతమందికి ఒక్కలు లేకపోతే ఉండలేరు, కొంతమందికి ఆకు ఒక్కలు లేకపోతే ఉండలేరు, కొంతమందికి సుట్టులు లేకపోతే ఉండలేరు, కొంతమందికి పొగాకు లేకపోతే ఉండలేరు. రాత్రి ఒకటైనా కానీ సరే లేచి వాళ్ళు ఒకటి పు పు అనే దాకి వాళ్ళకి నిద్ర పట్టదు. ఈయనేం చేస్తున్నాడు? ముప్పై నిమిషాలకు ఒకసారి మోకరిస్తున్నాడు అంట. ముప్పై నిమిషాలకు ఒకసారి. ఎంత కష్టం కదా. ఆయన ఎట్ట బ్రతుకుంటాడో చూడండి. ఇంగ్లాండ్ దేశంలో దైవ సేవకుడు మోకరిస్తుంటే ఇంగ్లాండ్ దేశమును ఆనాడు పరిపాలించేటువంటి ఎలిజబెత్ రాణి భయపడేదంట. అయ్యో, ఎక్కడో ఎవరో మోకరిస్తున్నారు, మోకరించి ఉన్నారు, వారు మోకలు వేయటం ద్వారా నాకు ఇక్కడ వణుకు పుడుతుంది, నా ఒళ్ళంతా జలధరిస్తుంది, ఎవరో మోకరిస్తున్నారు అక్కడ అని చెప్పాను. మనం మోకాలేస్తే ఇస్తున్నామా? మోకాళ్ళ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన మన అలవాట్లను మార్చింది. మోకాళ్ళ ప్రార్థన మన క్రియలను మార్చింది. మోకాళ్ళ ప్రార్థన దేవునికి నీ మధ్యలో ఉన్నటువంటి కార్యాలు దగ్గర తీసుకుని వస్తుంది. మోకరించే ప్రార్థన, మోకరించే ప్రార్థన దేవునికి నీ మనకును మధ్యలో ఉన్నటువంటి కార్యాలు మన దగ్గరికి రావు. కానీ మోకరిస్తే దేవుడు మన దగ్గరికి నెడుతూ ఉంటాడంట. తీసుకో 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 తీసుకొని దగ్గర నెడుతుంటాడంట. నువ్వు మోకరిస్తున్నావా కదా సిస్టర్? మోకరిస్తున్నావా? ఈరోజు మోకలేసి ప్రార్థన చేసినవా? ఈరోజు మోకరించి ప్రార్థన చేసినవా?
ప్రార్థన చేసుకుందామా? అందరు మీ కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. Praise Lord, praise Lord. అందరు మేము మోకరించి ప్రార్థన చేసుకుందాం. Praise Lord. అందరూ మోకరించి ప్రార్థన అంటే ఒకవేళ నీవు నిలువు మోకాలు అయిపోయినా నీ మోకాలు వంచాలి, నీ మోకాలు వంచాలి. ఒకవేళ నీవు నిలువు మోకాలు వేయలేకపోయినా నీ కాలు వంచి కూర్చో. దానినే సాగిలపడి ప్రార్థన, ఒప్పుకునే ప్రార్థన. సొలొమోను ఇశ్రాయేలు ప్రజల కొరకు మోకాల మీద ఉండి ప్రార్థన చేశాడు. అయ్యా, ఒక్కసారి ఇశ్రాయేలు ప్రజలను క్షమించు, నా తండ్రి కాలముల నుండి వాళ్ళు వస్తూ ఉన్నారు, నా తండ్రి కాలముల నుండి వాళ్ళు ఉంటూ ఉన్నారు. వారు మనుషుల ప్రభా, వాళ్ళు పాపము చేసేవారు, వారు పరిశుద్ధులు కాదు. మందిరం కొరకు ప్రార్థన చేశారు, మందసము పెట్టె కొరకు ప్రార్థన చేశారు. సొలొమోను మోకరించి ప్రార్థన చేశాడు. మోకరించి ప్రార్థన చేసే అలవాటు సొలొమోనికి కలిగి ఉండింది. అతని జీవితం అంతా ప్రార్థన అంటే మోకరించేవాడు. కానీ మనకు ఒకే దగ్గర మోకరించి ప్రార్థన చేశాడని ఉంది. కానీ అతను ఎప్పుడు ప్రార్థన చేసేవాడే. రెండవదిగా దానియేలు. దానియేలు మూడు పూటలు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసేటప్పుడు అంత మోకరించే ఉంటున్నాడు. ప్రార్థించేటప్పుడు అంత మోకాల మీదనే ఉంటున్నాడు. నీవెలా ఉన్నావు సిస్టర్, బ్రదర్? మోకరించి ప్రార్థన చేసే అలవాటు నేర్చుకో. ఎవరు నీకు చెప్పారు? అది ఎక్కడ క్లాసు లేదు, కాలేజీ లేదు. ఎందుకంటే మోకరించి ప్రార్థన చేసుకుంటే ఎక్కడ నువ్వు దీవించబడుతావని అది ఎవరు నీకు చెప్పరు. Praise Lord, praise Lord, praise Lord. Smith Mickle North అనే వ్యక్తి, స్మికిల్ స్మిత్ మికిల్ భారత్ అనేటువంటి వ్యక్తి, ఆ మిషనరీ ముప్పై నిమిషాలకు ఒక్కసారి మోకరిస్తున్నాడంటే ఎంత కష్టం ఒకసారి చూడండి. ఒక రోజుకి పన్నెండు గంటలు అంటే ఇరవై ఇరవై నాలుగు గంటలు. ఉదయం పూట అంటే పన్నెండు గంటలు. ఆ పన్నెండు గంటల్లో అరగంటకి మోకరిస్తున్నాడు, అరగంటకి మోకరిస్తున్నాడు అంటే అప్పుడు ఎన్ని గంటలు మోకరించుంటాడో చూడండి, ఎన్ని గంటలు మోకరించుంటాడో చూడండి. Praise Lord. ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరు, praise Lord, praise Lord, praise Lord, praise Lord.
మోకరించి ప్రార్థన చేసే అలవాటు నేర్చుకో. మోకాళ్ళుండి ప్రార్థన చేసే అలవాటు తెచ్చుకో. యేసు ప్రార్థన. యేసయ్యా, మీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, మోకరించి ప్రార్థన చేసే అలవాటు మాకు దయచేయి. యేసు స్తోత్రం. ఏలియా మోకరించి ప్రార్థన చేశాడు. దావీదు మోకరించి ప్రార్థన చేశాడు. యోబు మోకరించి ప్రార్థన చేశాడు. ప్రభా, దైవ భక్తులు మిషనరీ ప్రభా చార్లెస్ జీ ఫిన్ని మోకరించి ప్రార్థన చేశాడు. అనేక మంది పరిశుద్ధులు మోకరించి ప్రార్థన చేశారు. యేసు నీ స్తోత్రం. ప్రభా, సొలొమోను మోకరించి ప్రార్థన చేశాడు. దానియేలు మోకరించి ప్రార్థన చేశాడు. అయ్యా, స్మిత్ మికిల్ వర్త్ మోకరించి ప్రార్థన చేశారు. వాళ్ళ వలె మేము కూడా మోకరించే కృపను మీరు మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.